రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికే మంచి మెరుగైన ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు జగనన్న ప్రభుత్వం వైద్య ఆరోగ్య రంగం ఏ విధంగా ముందుకు వెళ్తుందో మీ అందరూ కూడా చూస్తున్నారు. సరే, ఒకవైపున ఇంత చక్కగా ఒక చక్కటి పరిపాలన అందిస్తూ మరి వైద్య ఆరోగ్య రంగం ఏ విధంగా పనిచేస్తుందో, మరి పనిచేస్తున్నటువంటి విధానం వల్ల రాష్ట్ర ప్రజలు ఎంత బాగుపడుతున్నారనేది, రాష్ట్ర ప్రజలు ఎంత మెరుగైన ఆరోగ్యం పొందుతున్నారో, ఆరోగ్య భద్రత ఈరోజు మనం జగనన్న ప్రభుత్వం కల్పించడం జరిగింది. అయితే నిన్న మరి లోకేష్ గారు ట్విట్టర్లో ట్వీట్ వేస్తూ ఉన్నారు, వైద్య ఆరోగ్య రంగం మీద బురద జల్లేటువంటి ఒక ప్రయత్నం. నాకు అర్థం కాదు. నేను లోకేష్ గారిని స్పష్టంగా సూటిగా అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి హయాంలో వైద్య ఆరోగ్య రంగానికి మీరు ఏం మేలు చేశారో చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నటువంటి మూలన పడిపోయినటువంటి, అసలు ఏమాత్రం కూడా పనిచేయనటువంటి హాస్పిటల్స్ని ఏమాత్రమైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీరు ఏమన్నా మార్చారా? ఉన్నటువంటి హాస్పిటల్స్ని ఆధునీకరిద్దామని కనీస ఆలోచన చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేశారా? కొత్త హాస్పిటల్స్ కట్టిద్దామనే కనీస ఆలోచన చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేశారా? ఫ్యామిలీ డాక్టర్ లాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని ఈరోజు గ్రామ స్థాయిలోనే వైద్యం అందించేటువంటి ఒక గొప్ప ఆలోచన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీరు ఏమైనా చేశారా? ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్, స్పెషలిస్ట్ డాక్టర్ని ఈరోజు మనము గ్రామ స్థాయిలో వైద్యాన్ని అందించేటువంటి ఒక గొప్ప ఆలోచన. మరి ఇలాంటి కనీస ఆలోచన ఏదైనా జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీకు ఎప్పుడైనా తట్టిందా? ఇవేవీ లేవు. కనీసం ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని కూడా అనారోగ్యశ్రీగా మార్చారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మరి ఇవేవి పట్టించుకోకుండా మరి ఎలా అసలు నేను అదే అడుగుతా ఉన్నాను లోకేష్ గారిని, మీరు మీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం చేశారో చెప్పాలి. అట్ the same time ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరు విమర్శిస్తున్నారంటే ఇక దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి? రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఒకటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి గారి ఆలోచన.